మనం జాతీయ ఓటరు హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రతి ఏటా భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మనకేంటంటే ఓటు యొక్క విలువ, ఓటు హక్కు యొక్క విలువను ప్రతి ఒక్క పౌరుడికి, భారతదేశ పౌరుడికి అందరికీ కూడా తెలియజేయాలని, ఓటు విలువ అందరూ తెలుసుకోవాలని, ప్రతి ఒక్కరూ 18 ఏళ్ళ నిండినటువంటి ప్రతి భారత పౌరుడు తమ ఓటును కొరకు దరఖాస్తు చేసుకోవాలి, ఓటర్గా నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకోవడమే కాదు, ప్రతి ఏటా ఎలక్షన్ జరిగిన ప్రతి చోట మన ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు చాలా విలువైనది అని చెప్పడం కోసం భారతదేశం ప్రభుత్వం మన ప్రతి ఏటా జనవరి 20వ తారీఖున ఓటరు దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటాము. ఈనాటి ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి నా తోటి ఉద్యోగులు, బిఎల్ఓస్ మరియు ఇతర గ్రామస్తులు అందరికీ కూడా స్వాగతం. ఈరోజు ఈ ఓటరు ప్రతిజ్ఞ తీసుకుందాం మనం ముందుగా. ఇప్పుడు అందరూ ముందుకి చేయి చాపండి. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఈ ప్రతిజ్ఞ మీరు చేయడమే కాదు, గ్రామంలో ప్రతి ఒక్కరితోటి.